Hi friends, welcome back to my channel. ఈరోజు చింతపండు రసం ఏ విధంగా పెట్టాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా చింతపండు కొంచెం నానేసుకొని ముందుగానే పెట్టుకోవాలి. 10 మినిట్స్ ముందు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్ పోసి జీలకర్ర ఆవాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. అది బాగా ఏగుతున్నప్పుడే 2 ఎండుమిర్చి వేసుకోవాలి. అవి కొంచెం వేగుతున్నట్టుగా ఆనియన్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని. అవి మంచిగా వేగుతున్నట్టుగా కలుపుకోవాలి ఒకసారి. తర్వాత అందులోనే పచ్చిమిర్చి వేసేసుకోవాలి. 4-5 కట్ చేసినవి సన్నం పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి అట్లా మొత్తం కలిపేసుకొని అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అవి బాగా మొత్తం కలిపేసుకోవాలి. పేస్ట్ వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అవి కొంచెం మంచిగా బాయిల్ అయిన తర్వాత పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. పసుపు వేసుకొని బాగా కలపాలి. మొత్తం మేగాయి చూడండి. బాగా కలుపుకున్న తర్వాత రసం మనం పిసికి అందులో పోసుకోవాలి ఫ్రెండ్స్. అంటే కొంచెం కొన్ని చింతపండు కొన్ని పుల్లగా ఉంటాయి, కొన్ని ఏమో కొంచెం తీయగా ఉంటాయి. చూసి రసం పెట్టుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ దాని తగ్గట్టు వేసేసుకోవాలి. పులుపు చూసుకొని వేసేసుకోవాలి. నేనైతే కొంచెం వేసాను ఫ్రెండ్స్. ఈ విధంగా మొత్తం పిసికి పోసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. కలిపి బాగా కలిపి అందులోనే ధనియాల పొడి వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలిపి మూత పెట్టేసుకోవాలి. బాగా మరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. అలా మరుగుతున్నప్పుడు ఒకసారి కలిపి మనం స్టవ్ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you friends. Bye bye.